ట్రెండ్‌ని ఫాలో అవడం కాదు, ట్రెండ్ సెట్ చేయాలనుకుంటున్నారట ఆ ఎమ్మెల్యే. తాను చేసిన పొలిటికల్ ఎక్స్పెరిమెంట్తో ఎక్కడికో వెళదామనుకుంటున్నారట. కానీ లోకల్ లీడర్స్ మాత్రం కాళ్లు కట్టి లాగి మరీ అక్కడే ఉంచారట. పొలిటికల్ మూవీని కొత్త యాంగిల్లో చూపిద్దామనుకున్న సదరు ఎమ్మెల్యేకి ఇప్పుడు సీన్ సితారైందని అంటున్నారు. ఇంతకీ ఎవరైనా ఏం చేద్దామనుకున్నారు, ఎక్కడ వికటించింది?
నామినేటెడ్ పదవుల భర్తీలో ట్రెండ్ సెట్ చేయాలనుకున్నారట కామారెడ్డి జిల్లా Jukkal M L A Thota Lakshmikantharao. Madnoor market committee chairman పదవికి మౌఖిక పరీక్ష ద్వారా అభ్యర్థిని ఎంపిక చేశారు. ఆహా అద్భుతం, మీ ప్రయోగం సూపర్, మీ విజన్కి హ్యాట్స్ ఆఫ్ అంటూ నాయకుల నుంచి ప్రశంసలు కూడా దక్కాయట. సీఎం సైతం ఎక్స్లో అభినందన సందేశాలు పంపారు. కట్ చేస్తే ఊహల పల్లకిలో ఊరేగుతున్న ఎమ్మెల్యేకి ఊహించని షాక్ తగిలిందట. ఎమ్మెల్యే కాంతారావుకో హఠావో, జుక్కల్ కాంగ్రెస్కో బచావో అంటూ సొంత పార్టీ నేతలు తిరుగుబాటు చేయడంతో ఆయనకు మైండ్ బ్లాంక్ అయిందంటున్నారు. కొత్త ప్రయోగం సక్సెస్ సంతోషంలో ఎమ్మెల్యే ఉండగానే జుక్కల్ కాంగ్రెస్ నాయకులు ఏకంగా గాంధీభవన్ మెట్లెక్కి వ్యతిరేక నినాదాలు చేయడం మింగుడు పడ్డం లేదట. పీసీసీ చీఫ్తో పాటు డిప్యూటీ సీఎంకు కూడా ఎమ్మెల్యేపై ఫిర్యాదులు చేసినట్టు తెలిసింది. జుక్కల్, బిచ్కుంద, నిజాం సాగర్, మద్నూర్, పెద్ద కొడపగల్ మండలాలకు చెందిన మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతలు ఆందోళనలో ఉండడం చర్చకు దారితీసింది. మొన్నటి వరకు ఎమ్మెల్యేతో కలిసిమెలిసున్న ఆ నేతలంతా తిరుగుబాటు చేసే పరిస్థితి ఎందుకొచ్చిందని పార్టీ పెద్దలు ఆరా తీస్తున్నట్టు సమాచారం. తోట లక్ష్మీకాంతరావు జుక్కల్ ఎమ్మెల్యేగా తొలిసారి గెలిచారు. కొద్ది రోజుల పాటు అందరినీ కలుపుకుని వెళ్లారు. ఆ తర్వాత కథ అడ్డం తిరిగిందని జెండా మోసిన కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారట. పార్టీలో ఏళ్ల తరబడి ఉన్నవారిని కాదని బీఆర్ఎస్, బీజేపీ నుంచి కొత్తగా చేరిన వారికి ప్రాధాన్యం ఇస్తున్నారంటూ పాత కాంగ్రెస్ నేతలు రగిలిపోతున్నట్టు తెలుస్తోంది. పదవుల విషయంలో తమకు అన్యాయం జరుగుతోందని కొద్ది రోజులుగా లోలోపల మదన పడుతున్నారట అంతా. ఈ క్రమంలోనే మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి భర్తీలో పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారాయన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆయనదంతా పబ్లిసిటీ స్టంట్ అని, అసలు మ్యాటర్ మాత్రం డబ్బు అని ఆరోపిస్తున్నారు ద్వితీయ శ్రేణి నాయకులు. వాస్తవం ఏంటో నిగ్గు తేల్చమని పార్టీ పెద్దలకు చెప్పడంతో ఇప్పుడు what to do, what not to do అన్న గందరగోళంలో పడ్డారట పీసీసీ పెద్దలు. చేసేదేం లేక ఓవైపు ఆరోపణలను ఖండిస్తూనే మరోవైపు పార్టీలో కష్టపడే వారికి న్యాయం చేస్తామని చెబుతున్నట్టు తెలుస్తోంది. జుక్కల్ కాంగ్రెస్లో ముదిరిన లొల్లీకి ఇప్పుడే ఫుల్ స్టాప్ పెట్టకపోతే స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభావం పడే ప్రమాదం ఉందంటున్నాయి పార్టీ వర్గాలు. ఎమ్మెల్యేకు సీనియర్లకు మధ్య గ్యాప్ను పూడ్చాలని కోరుతోంది జుక్కల్ క్యాడర్.